హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే మరొక కొత్త గేమ్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఆ గేమ్ ఏంటో నేను చెప్తా, కమ్ రండి. ఈ 4 గ్లాసెస్ ఉన్నాయి కదా, కప్స్ అన్నమాట ఇవి గ్లాస్ కప్లు. అయితే ఏం చేయాలంటే మేము కళ్ళకి గంతలు కట్టుకోవాలి. కట్టుకొని ఇవి ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ ఇక్కడ పెట్టాలి. అంటే కళ్ళకి గంతలు కట్టుకుంటాం కదా, అట్లా మనకు తెలియదు కాబట్టి సేమ్ కలర్ పెట్టిరనుకో చాక్లెట్స్ ఏమైనా ఇస్తాం. ఇక తప్పు రాంగ్ పెట్టినాం అనుకో పౌడర్ రుద్దుకొని పోవాలి, గేమ్లోకి వెళ్ళి తప్పుకోవాలన్నమాట. గేమ్ అనేది ఈరోజు ఇది.
అప్పుడు ఎవరు విన్నావు?
ఇప్పుడు ఫస్ట్ గేమ్ ఎవరు ఆడుతారు? ఫస్ట్ గేమ్ నీతోనే స్టార్ట్ చేద్దాం.
ఫస్ట్ గేమ్ నేనే స్టార్ట్ చేస్తా, నాతోనే స్టార్ట్ గేమ్.
Please start the game.
మరి నేను ఎలా గేస్ చేస్తున్నావు ఇవి చూద్దాం. ఓ అమ్మ మెల్లగా కట్టమ్మా.
కళ్ళకైతే గంతలు కట్టేస్తాము.
ఆగు
చూద్దాం ఎలా గేస్ చేస్తున్నాం మరి.
అమ్మా చూస్తుందేమో.
కనిపిస్తలే,
సరే చెయ్యి.
స్టార్ట్. జరుగు అమ్ములు, అమ్ములు నువ్వు జరుగు.
ఎలా తెలుస్తుంది కొంచెం.
మీరే బెలూన్స్ ఇగో బెలూన్స్ ఇక్కడ ముట్టిస్తా పట్టు. ఈడ అన్ని బెలూన్స్ ఉన్నాయి.
ఆమె చూసింది గ్లాసులు, చూసింది గ్లాసులు.
అర్థమైందా?
స్టార్ట్.
ఇంకా పట్టుకుంటా
స్టార్ట్. నువ్వు జరుగు, నువ్వు జరుగు అమ్ములు.
చూస్తున్నా.
పెట్టు గ్లాస్ పట్టుకో.
అయినా పెడతా, ఇగో ఈడ పెడతా.
పెట్టు అట్లనే పెట్టు.
గ్లాస్ పట్టుకో, నువ్వు జరగాలమ్మా.
అంటే నేను తప్పు పెడుతున్నా, రైట్ పెడుతున్నా.
గ్లాస్ పట్టుకొని పెట్టుకో,
అట్లా ఎట్లా చెప్తాం?
గ్లాస్ పట్టుకొని పెట్టుకో.
అమ్మో, నేను ఇట్లా పెడుతున్నా వైట్. అయ్యయ్యో, తప్ప రాంగా
ఉండు, నువ్వు పెట్టు.
ఇట్లా పెట్టున్నా.
పెట్టినావు. నువ్వు కరెక్ట్ అనుకుంటున్నావా? ఉండు.
నేనా రాంగ్ అనుకుంటున్నా, ఎందుకంటే తికమక పెట్టినట్టున్నా.
మరి మార్చుకో, నువ్వు నీ ఇష్టం. ఇప్పుడు రాంగ్ అని చెప్పాం.
నువ్వు ఓకే అన్నప్పుడే చెప్తాం.
మేము ఓకే అన్నప్పుడే చెప్తాం.
తీస్తా తీస్తా.
అరే మీరు నవ్వొద్దు, నవ్వుతే
అయిపోయింది.
ఇవి పగిలిపోతే
గేము ఏం పగిలిపో మెల్లది.
ఇవి బోండల్లా ఉన్నాయి, బోండల్లా ఉన్నాయి.
పడిపోతుంది నేను ఎత్తి మీద.
నీ బొందరా, నీ బొంద.
నెక్స్ట్ లాస్ట్కు ఉంది గ్లాసు.
లాస్ట్.
ఇంకోటి
అక్కడే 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 అక్కడే.
అక్కడ కాదు, అక్కడ కాదు, అక్కడ కాదు.
ఇంకోటి ఇంకోటి ఇంకో పక్కకు దాని ఉండు ఉండు ఉండు. ఓకేనా?
ఓకే,
తీయాలా? ఆగు. ఆమెనే చూస్తాం, మళ్ళీ మనం
చూసుకో.
మంచిగా పెట్టినా గేమ్ ఓడిపోయినా.
మార్చామంటారు.
అయ్యయ్యో,
రెండు మార్చినట్టు అయిపోతుండే.
Two right two wrong,
first game అయితే ఓడిపోవడం జరిగింది.
two right two wrong.
ఇప్పుడు నేను
నేను కట్ట
Powder రాయు, అక్కడ కూర్చొని పౌడర్ రాయి.
ఆ,
పనిష్మెంటా? పనిష్మెంటా?
పనిష్మెంట్ కదా, పనిష్మెంట్.
ఐషా అక్క కొంచెం ఎక్కువ.
జరగాలి. నెక్స్ట్ మెల్లగా
నెక్స్ట్.
కిందకెళ్ళి కనిపిస్తుందా?
కనిపించదమ్మా, కలుస్తున్నావు మొయ్యి.
అలా పనులు పైకి లేపేస్తున్నావు అక్క మంచిగా.
అరే ఇది లేపితే ఇది కనిపించదు కదరా.
కింద కొంద తనుషు.
స్టార్ట్.
సైలెంట్.
ఏడున్నాయి బెలూన్స్?
ఉండు, నో సౌండ్.
ఇదేం లేదా ఇంకా?
రెండు ఉన్నాయి.
అరే
సప్పుడు చేయకూడదు ఎవరు. ఓకేనా?
ఓకేనా? అమ్మలక్క ఓకేనా?
ఆ, ఆ.
క్లాప్స్ కొట్టరు. నీకు అనిపించిందా?
కానీ
2 చాక్లెట్స్ అంత.
కాంగ్రెస్ ఎగ్జామ్లు గేమ్లో విన్ అయినందుకు.
నెక్స్ట్ ఎవరు?
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
దాలాస్యా.
తెలుస్తున్నా కదా.
మంచి కట్టు గంతలు.
అయ్యో.
అట్లా కాదమ్మా, ఫుల్ కట్టాలి, అట్లా కనిపిస్తుంది వాళ్ళకు.
ముక్కు మూసేసి ఎంత
Okay, right, start the game.
అబ్బా పాయింట్
కనిపిస్తుంది అందుకెళ్ళి అంగో.
కనిపిస్తుంది కదా ఆ సైడ్ నుంచే.
అమ్మా పెట్టు,
ఇప్పుడు పెట్టరు.
పట్టుకో గ్లాస్.
కనిపిస్తుందా? ఏ
అది లేదు, ఆమె పట్టుకుంది.
నువ్వు
నెక్స్ట్.
నవ్వకుండా ఆగు.
ఓకేనా? కాదైతే మార్చు మరి,
మెల్లగా
రావట్లే.
ఆగు, ఇగో, ఇగో, మీద పట్టుకో, మీద ఇది పట్టుకో, ఇది.
మీద పట్టుకో.
అరే
ఇది
తీయాలంట, తీ.
పెట్టే ఇక్కడ. అయ్యో,
అయిపోయిందా? రాంగ్, టూ రైట్ అనుకుంటా.
No, one wrong. Three wrongs, one right.
One right, wrong.
Next Neha Harika.
Powder powder Roy, powder Roy. Next Tanish గాడా?
నీకుందిరా ఈరోజు మంచిగా. ఆగే, ఎప్పుడే మార్చక ఆగు.
ఆన్లో వేసే బాల్స్ తీసేయి.
తీస్తున్నా.
కనిపిస్తుందిరా, ముందే చెప్పు.
అరే కింద నుంచి కనబడుతుంది,
అందుకోసంకే మొత్తం కప్పాలి.
మొత్తమా? మొత్తం కాకపోతే ఇంకా ఏం లేదు.
ఇప్పుడు కనిపిస్తుందారా?
ఇక్కడ కనబడుతుంది. అది ఎక్కడ
అమ్మో, అయితే పెట్టేస్తావురా అయితే నువ్వు.
పెట్టారా?
చూస్తున్నారా?
ఎక్కడ ఎక్కడ ఇదే
ఓకే,
నెక్స్ట్.
అరే రే, నాకు ఇరిగిపోయింది చాకటి.
తనుష్ గారు గేమ్ సూపర్గా ఆడుతుండు.
ఓకేనా? సరే మార్చుకో మరి. పెట్టండి, వాడు ఎలా పెట్టుకుంటాడు. కనిపిస్తుంది కదా అని కనిపిస్తుంది. కళ్ళు మూయి. ఇప్పుడు మూయి.
బుక్ మూస్తుంది.
అక్క ముఖ్య మోసే అక్క ఇంకేంది మరి? అరే అక్క ముక్కు మోసి అక్క ఇంకెందుకు అక్క అలా పెట్టేస్తున్నావు?
ఓకేనా?
అయిపోయింది.
ఓకేనా? చూడు.
ఆల్ రైట్ అనుకుంటున్నావా?
ఆల్ రైట్ ఒకటే.
ఒకటే రైట్.
నెక్స్ట్ నీయరా.
ఒకటి రైట్, ఆల్ రాంగ్. పోండి పిండి రాయ్.
సూపర్ సూపర్.
నిహారికకు ఫుల్ కట్టు, మొత్తం ముఖం మొత్తం కట్టు.
కనబడిపోద్ది అక్క అలాగైతే ఈజీగా.
ఈజీగా కనిపించదు.
ఎవరున్నారు ఇప్పుడు?
మిల్క్ వేస్తుంది.
అన్నయ్యడి తీయలేదు, అవి తీయు.
ఓకే.
ఓకేనా?
ఓకే.
ఉండు.
మెల్ల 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 ప్లేట్లో పెట్టుకో. ఏ పడేస్తున్నా నీ ఆ మొత్తము.
కనిపిస్తలేదు.
అరే కనబడుతుంది.
Okay.
Okay. All wrong.
All
All wrong.
ఓలాంపా.
రైట్.
నువ్వేదా?
అయిపోయింది ఆంటీది.
అయిపోయింది అదిగా.
అయ్యక్క నువ్వు కూడా కరెక్ట్.
స్టార్ట్.
ముక్కు మూసుకుంటారు, ముక్కెందుకు మూసుకుర్రే?
అదే ఆ ముక్కు ఉంది కాబట్టి ఎందుకు కనబడుతుంది?
ముక్కు పొడుగు ఉంది కదా, అందుకే ఇట్లా మంచి గ్యాప్ వస్తుంది.
అమ్మ మమ్మల్ని ఇలానే చెక్ చేసి, నేను ఇలానే చెక్ చేసి పెడతా.
అయినా రాంగే పెడుతున్నా తీయే.
ఏ
అయ్యా మంచిగా.
అమ్మకి అట్లా చెప్పొద్దు అమ్మక్క.
చెప్పు. ఓకే.
పెడతా. ఏమనుకో, వైట్ ఇది, వైట్ కాదు
అరే అమ్ములో
ఎల్లో.
ఏదో తేడాగా ఉందేంటి?
కనబడిపోతుంది.
ఓకేనా?
అది వైట్ అని చెప్పేట తెలుసు. చూసినా మొత్తం చూసినా అమ్మ నువ్వు చూస్తున్నావు ఇగో ఇక్కడ కొంచెం అనిపిస్తుంది
ఓకేనా?
అరే కాదక్క,
మాకు. అదే
కనబడుతుందా?
లేదు.
కనిపిస్తుంది ఆమెకి.
మళ్ళీ మళ్ళీ
అట్లుంటది మనతోని.
స్టార్ట్.
నేను
పెడతా.
మీరు ఎవ్వరు సౌండ్ చెయ్యొద్దు కొంచెం కూడా.
అయ్యి నాకు తెలిసిపోతుంది అట్లా.
టూ కరెక్ట్. అట్లా గ్లాస్ కూడా మార్చి, గ్లాసులకి తీయాలి కదా ఎట్లయినా.
తీయ నేను.
తీయకు.
నేను
ఓకేనా?
All right.
మార్చి కూడా
ఓకే.
టూ రాంగ్స్ అంటే
నువ్వు అసలు మార్చి కూడా మార్చినావా?
మార్చలే, నన్ను మారిస్తే మళ్ళా ఇవి.
టూ రాంగ్స్ ఉన్నాయి మరి.
వద్దులే డాడీ పాపం ఎందుకు.
ఓకే, టూ రాంగ్ ఉన్నాయా?
ఓకే
అయినా కానీ మొత్తం రాంగే
లేపు.
మళ్ళీ అదేం తీస్తున్నావే మళ్ళా?
ఏంది లేస్తలేదు? ఇది పెట్టుర్రి అందులో.
నువ్వు పెట్టుకో.
రైట్ నాకు తీస్తావు ఎందుకు?
అరే ఉండమ్మా.
ఏదమ్మా తోక? రైట్
ఓకేనా? ఓకేనా?
ఓకేనా? ఓకేనా?
ఓకేనా?
Right.
All right.
అంత మంచిగా కనబడుతుంది చూస్తున్నా.
All right.
ఓకే,
అమ్మకు మంచిగా కనబడుతుంది అమ్మక్క. ఆంటీకి మంచిది.
అక్క ఒకసారి చూడు, అలా మొత్తం కప్పేసుకుంది అన్నీ కాదు.
మస్తు. నేనైతే మా రైట్ రైట్ పెట్టిన అన్ని.
కనబడుతుందా?
చాక్లెట్
కనబడుతుంది.
చెప్పిన ముందే.
ఏ నిజంగా కనిపించలే. మరి ఇవి ఎట్లా రంగు పెడతా అప్పుడు కదా అని.
చాక్లెట్లు.
ఆ మనిషి గారు ఎక్కడ పోయిండ్రా?
కనీసం పైకి పతంగులు ఎగరేయడానికి బాగుంటుంది. కనబడుతుంది మంచిగా, అంటే ప్లేయరే.
అదే నాకు అసలు అస్సలు కనిపిస్తలేదే. మీరేమో మరీ ఇట్లా ఫీల్ అయిపోతారు.
గేమ్ గేమ్ సూపర్గా ఆడుతున్నావు అమ్ములు.
ఇక పెట్టురే. ఇది కరెక్టే కదా?
ఓకేనా?
ఈ రెండింటి మీద డౌట్ వస్తుంది.
ఏదో తేడాగా ఉందేంటి?
రైటా అమ్మా?
ఆగండి,
ఆగండి, ఏదో మంత్రం వేస్తుంది.
ఇదైతే కరెక్టే. ఇంకో వత్తుర్రు ఇట్లా. ఇది కూడా కరెక్టే. ఓకే అనుకుంటున్నా నేనైతే.
తీ ఇప్పు.
బాగోతుంది.
Two correct, two wrongs.
చెప్పినా నేను ఇవి రెండింటి మీద డౌట్ ఉందని.
అప్పుడు చెప్పిన అలా కన్ఫ్యూజ్ చేస్తే మంచి కన్ఫ్యూజ్ అవుతారు అందరు.
నెక్స్ట్ ఎవరు?
తని తని
ఏం కన్ఫ్యూజ్?
స్టార్ట్ స్టార్ట్.
జరగమ్మ నువ్వు అమ్మ జరు.
ఏ మళ్ళా నాకు ఎట్లా పట్టుకుర్రు?
పట్టుకుంటారా అప్పుడు వీళ్ళు చిన్నోళ్ళు కదా.
నన్ను.
ఓకేనా?
ఒక్కసారి ఇస్తా.
One right.
One right.
One right.
మూడు సార్లు
Order.
తుడుచుకుంటున్నావు నువ్వు? తుడుచుకోవద్దు అట్లా. కనిపిస్తుందా?
తమ్ముడు ప్లీజ్ పెట్టారా?
ఆ గ్లాస్ ఇస్తా. ఓకే.
Two right.
Two right.
రైట్సా?
చెప్పురా అంటే టూ రైట్ మార్చుకుంటాడు కదా,
Two rights.
చెప్పలే.
చెప్పాలి.
నెక్స్ట్ ఆటకించి.
రైట్.
Three. Okay.
ఇప్పుడు
Two right and two wrong.
Two wrong, two right. Okay, you
నువ్వు ఫస్ట్ పెట్టాక పెట్టు.
నువ్వే
order రాయండి.
ఎప్పుడు పెట్టినవే?
నేనేనారా? నా వదిలే నాదుర్రా.
అదిగో ఆడ రెండు ఉన్నాయిగా. అరే పెట్టు.
ఆడబెట్టు, ఆడబెట్టు, ఆడబెట్టు.
కొట్టినా అనుకోని ఏడుచుకుంటావు చెప్తున్నా.
తనీష్ బెలూనే తీసుకోండు.
నేను బెలూన్ తీసుకుంటే నేను నాకేమంటే కప్ తీసుకున్నా. నాకు తీసుకోమంటే తీసుకున్నా.
మొత్తం పెట్టినావా? వద్దులే.
ఆహా, కింద కనిపిస్తుంది.
అయ్యి చేయి పెట్టే, చేయి పెట్టే.
కనిపిస్తుంది రాంగ్ వాళ్ళకి.
అమ్మ ముక్కు వేలు పెట్టే.
ఇంతసేపు అవుతుంది అంకుల్, గంట సేపు అవుతుంది అంకుల్.
నా మాట్లాడుతున్నాను అక్క.
నేను నోరు ఏడం
ఇది ఖాళీ ఉంది.
కనిపిస్తుంది, కిందికేం చూస్తున్నాను.
అదే అదే జారిపోతుంది ఆడ.
ఏ పట్టుకోర్రా, మీద కూడా పట్టుకోరు కింద. ముక్కు మోయకే, ముక్కు మోయకే.
ముక్కెవరు మోస్తారు? తనీష్ మోస్తారు.
మీరు అడ్డం వస్తే కెమెరా మంచి.
ఈ ఇంతమంది నా ముక్కు కూడా. ఎల్లోనే, నో డౌట్. ఇదేందో, ఇదే ఎల్లోనా? ఇది రెడ్ అనుకుంటా. ఇది ఎల్లోనే ఉండాల్సిందే. నేను అనుకున్నా.
కనిపిస్తుంది ఇప్పుడు.
కనబడుతుంది.
కనబడుతుంది.
ఏడ కనిపిస్తుంది డాడీ?
ఆ,
కనిపిస్తే కనిపిస్తుంది.
కనిపిస్తుంది.
ఈడకని కనిపిస్తుంది చెవుల కంచి.
ఎవరికి కనిపిస్తుంది?
కిందికే కిందికే కనిపిస్తుంది.
అందుకే బెలూన్ కింద.
ఆ,
పెట్టుకుంటున్నా నేను.
ఎక్కడ లాంచ్.
అగ్గో.
ఇప్పుడు
ఎన్ని కరెక్ట్?
టూ.
Two correct.
Two.
అటువే.
అరే నేను కరెక్ట్ పెట్టినా, మీరు రాంగ్ చెప్తురేమో.
కరెక్ట్ కాదు, టూ కరెక్ట్, టూ రాంగ్.
లేకపోతే ఇప్పేస్తాం, ఒప్పుకుంటావా?
అయిపోతుంది, చూసుకో.
ఇది ఏ కలర్ చెప్పు.
రెడ్.
చెప్పం.
రెడ్.
Red red.
అయితే ఇది నిజమేలే. ఎందుకంటే నేను ఒక్కొక్కటి.
ఎన్నిసార్లు పెడతారు?
ఎన్నిసార్లు ఆడుతావు లక్క?
10 సార్లు పెడుతుంది.
ఇదే కలరు.
ఆహా, అది రెడ్.
ఇది బ్లూవే. ఇది కొంచెం
అది బ్లూవే, ఆ కప్పు బ్లూవే.
కొట్టినా అనుకో.
అబ్బా,
ఇప్పుడు చెప్పాలా?
ఎప్పుడైనా కరెక్ట్.
టూవే కరెక్ట్.
కొట్టినా అనుకో.
అంకుల్, టూవే కరెక్ట్ కదా? కోటి.
అబద్ధం చెప్పకండి, నిజం చెప్పండి.
ఆ క్లాత్ తీసేసి, ఆ క్లాత్ తీసి వేరే క్లాత్ పెట్టాలి.
నిజంగా అమ్లక్క.
అయిందా అక్క?
అదే.
ఇప్పుడు
ఇప్పుడు ఆల్ రాంగ్.
చెప్పొద్దు.
ఆల్ రాంగా?
ఆల్ రాంగే.
You what purpose?
అనుకో తెలుసుకోవద్దు అనుకున్నా, టూ తెలుసుకోవద్దు అనుకున్నా, టూ తెలుసుకో ఛాన్స్ ఉంటుంది.
లే, ఇప్పటి నుంచి చెప్తాం అందరికి.
వచ్చేసింది.
వచ్చేసిందా?
పవన్ లాస్ట్ వెళ్ళిపోయాడు.
ఏ
ఇప్పుడు
పవన్ లాస్ట్ ఉన్నాడు,
2 correct.
ఇప్పుడు ఏం Correct?
First వచ్చి Fourth place ఉన్నాడు.
2 correct.
ఇంకా
నా ముక్కు ముయ్యకే, నా ముక్కు ముయ్యకే.
బిగ్ బాస్ గురించి తెలుసా లేదా?
నవ్వు
All right,
All right.
Pawan అయితే last ఉన్నప్పుడు మళ్ళీ ఇప్పుడైతే Top 4లో ఉన్నాడు.
okay, claps. Chocolate, give me chocolate.
ఎందుకు రాస్తున్నావే?
రాలే, నేను ఇస్తా.
నాకు కనిపిస్తుంది, కనిపిస్తున్నాను అనుకో.
అవి నాకు
అట్లా జరగండి.
గేమ్ ఓవర్.
లేవు.
నీకు
నా ప్లేస్ నా పిల్లడు ఉంది బయట.
నెక్స్ట్ నువ్వే.
లేపుతుంది.
All correct. Claps కొట్టుర్రి.
అయ్యా అంకుల్ తల లేపుతుంది.
ఏ కనిపించినాయా?
కనిపించిందా? Claps claps. Chocolate.
Chocolate.
రియల్గా
Start.
Start the game. Fast ఫాస్ట్గా ఆడాలి.
ఎన్ని రైట్?
ఏ ఆపి ఆపి పెడుతున్నా కదా నువ్వు. 3 కరెక్ట్. All correct.
All కరెక్టా? ఆల్ కరెక్టా?
ఆల్ Correct కూడా పిండి రోస్తున్నాం.
Claps claps.
ఎందుకు? అయ్యా వెళ్ళండి అక్క.
All correct. Chocolate.
First time బాబు, ఫస్ట్ టైం ఇప్పుడు
ఒక్క గేమ్లో గెలుస్తలే, ఇదన్నా గెలువే.
లాస్ట్ గేమ్ ఇది మా, అంతే.
నీతో లాస్ట్.
నేను లాస్ట్లో గెలిచా.
రైట్.
స్టార్ట్.
ఒకవేళ అందరూ తెలిస్తే అయ్యా అక్క ఈ సైడ్ కనబడుతుంది. Right side.
ఎందుకు అట్లా పట్టుకుందిరా? ఏయ్
పెట్టిరా.
అదే రైట్ సైడ్ కింద గ్యాప్ వస్తుంది. రైట్ సైడ్ 2 సైడ్స్
సాతి తీయమ్మా.
పైకి లేపుతుంది.
అవి పడిపోయింది అనుకో, నీ మీద పడుతుంది ఇదంతా.
అలా చేయి.
27 ఏం లెక్క, 29 కాదు.
All correct, claps.
27, 28, 29, 30.
Chocolate,
ఇప్పుడు అందరూ విన్నాము ఎలా అయితే.
chocolate.
కావికా.
ఈ గేమ్ అయితే పిల్లలైతే చాలా బాగా ఆడిరండి. ఫస్ట్ టైం అయితే ఓడిపోయారు. నెక్స్ట్ మన థర్డ్ అయితే మంచిగా గెలిచిర్రు. పిల్లలైతే మస్తు ఎంజాయ్ చేసిర్రు. మీకోసం అయితే ఒక 2 డేస్కి ఒకసారి అయితే మరొక కొత్త గేమ్తో మీ ముందుకైతే వస్తామండి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ప్లీజ్ ఈ గేమ్ మీకు నచ్చినట్టయితే ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. ఇంకా గేమ్స్ మేము ఎలా ఆడాలో ప్లీజ్ అలా కూడా కామెంట్ చేయొచ్చు, ఎందుకంటే మేము ప్రయత్నిస్తాం కంపల్సరీ.
Comment బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఇంకే వేరే గేమ్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి,
అదే విధంగా ఆడతామండి.
అదే విధంగా ఆడతాం. ఈ గేమ్లో అయితే నేను మా పిల్లలు అయితే మస్తు మంచిగా ఆడినాం, మస్తు ఎంజాయ్ చేసినాం. రండి కమ్ నా దగ్గర రండి మా పిల్లలందరూ. గేమ్ ఎలా ఉంది మీకు?
సూపర్గా ఉంది.
సూపర్గా.
చాక్లెట్స్ అయితే అందరికి ఇచ్చినాం. పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేసిర్రు. బెలూన్స్లో వాటర్ పోసి గ్లాసులో మంచిది కనిపెట్టాలన్నమాట. ఈ మెయిన్ అనే గేమ్ ఇది. అట్లా
సూపర్ ఉంది కదా గేము.
నాలుగు మంచిగా చేయాలి.
Yes.
ఇక్కడ చూడు
మంచిగా ఉన్నాయి గేమ్ అయితే నాకు నచ్చింది.
ఫోటో.
లైక్ మీ గేమ్ ఎలా అనిపించిందిరా?
మీ సబ్.
సూపర్ అనిపించింది.
Super.
Please అండి, మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలి. ఇంకా కొంచెం సపోర్ట్ చేయండి, మీ ముందుకైతే వెళ్తాము. ప్లీజ్ అండి, మా సబ్స్క్రైబర్స్ అందరికీ చెప్తున్నాను, టాటా బాయ్ బాయ్. ప్లీజ్ మా ఛానల్ చూడండి, ఫుల్ వీడియో కంపల్సరీ చూడండి.
బాయ్.
బాయ్.
Bye.